సార్ విజయసాయి రెడ్డి గారిని కూడా అప్రూవర్ గా మారాలని ఒత్తిడి తెచ్చారు అని చెప్పి విజయసాయి రెడ్డి గారు చెప్తా ఉన్నారు అంటే ఎందుకు అంటే జగన్ గారిని ఇబ్బంది పెట్టడం కోసమే ఇవన్నీ చేస్తున్నారు అనేది కూడా వైసీపీ కూడా దాల్సిందని మీకు ఏంటి ప్రజలు కూడా దిగాల్సింది అది ఆయనే తెలిపేసి చూడాలి అట్లా చేశారు ప్రెజర్స్ ఉంటాయి అందరూ తట్టుకోలేరు కదా రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళకి తెలుస్తాయి కొన్ని వేరే ప్రొఫెషన్స్ నుంచి వచ్చిన వాళ్ళకి అంత ఈజీగా ఉండదు ఒకసారి వంద మార్కులు వస్తాయి ఒకసారి సున్నా మార్కులు వస్తాయి ఆ ఒత్తిళ్ళు వచ్చినప్పుడు నిలబెట్టుకొని దాన్ని సర్దుకొని జాగ్రత్త చేసుకోవాలి కొంతమంది సర్దుకోగలుగుతారు కొంతమంది సర్దుకోలేదు నెంబర్ గేమ్ లో ఒత్తిళ్ళు ఉంటాయి లేకుండా బ్యాలెన్స్ చేసుకుని వెళ్ళే విధంగా రాజకీయ నాయకులు ముందుకునే చేస్తారు ఏదైనా ఒక మనం ప్రాక్టికల్గా తీసుకుంటే మనం గెలిచినప్పుడు అంత హ్యాపీగా ఓడినప్పుడు మనం కూడా ఇష్యూస్ ఉంటాయి ఫ్యామిలీలో కూడా అంతే పార్టీలో అంతే ఉంటుంది వ్యాపార సంస్థలు అంతే ఉంటుంది దేశం కూడా అంతే ఉంటుంది దేశం గొప్పగా ఎదిగేటప్పుడు అంతా బాగుంటుంది తర్వాత అందరు ఎవరికోవాలి భయపడిపోయి ఆరు బాధలు పడి మనసులో వేరే ఆలోచనలతో జాగిపోతుంటారు దాన్ని మనం ఇష్యూస్తో తీసుకోవాలి ఖచ్చితంగా ప్రతి మనిషికి కూడాను రాజకీయాల్లో వచ్చే ముందు అన్నీ చూసుకొని రావాలి నేను పెద్దగా చెప్తాను పర్సనల్ లైఫ్ పర్సనల్ లైఫ్ సోషల్ లైఫ్ దెన్ పొలిటికల్ లైఫ్ అంటారు ముందు నువ్వు ఇంట్లో నీ భార్య పిల్లలకి నువ్వు చేసుకునే పనులకి వీటన్ని చూసుకొని సమాజానికి సేవ చేసి తర్వాత రాజకీయానికి రా అంతేగాని నేను డైరెక్ట్గా రాజకీయానికి వచ్చిన దాని నుంచి ఇక్కడ దీంట్లో ఉండే ప్రజలని ప్రెజర్స్ని మనం అడ్రస్ చేయకుండా మళ్ళీ ఇంట్లో అక్కడ ప్రాబ్లమ్స్ని ఇట్లాంటి ప్రొఫెషనల్ ప్రాబ్లమ్స్ని ఇబ్బంది పడిపోతాం సో వాటిని బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళే విధంగా రాజకీయ నాయకులు రావాల్సిన అవసరం భవిష్యత్తు ఉంటారండి ఉండకుండా ఎట్లా ఉంటాయి ఉంటాయి చాలా ఉంటాయి పార్టీ అన్నీ సరిగ్గా చేసుకుని ఉంటే మేము గెలిచే ఉండేవాళ్ళం కొన్ని మీరు ఇబ్బందులు ఉండే పొరపాటు జరిగి ఉంటాయి వైసీపీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది భవిష్యత్తు లేదు దాదాపు టు బి వెరీ ఫ్రైడ్ నేనే రాజకీయాన్ని ఇష్యూ రాగానే మాట్లాడకూడదు ప్రతి ఒక్కళ్ళకి కూడా అప్స్ డౌన్స్ ఉంటాయి అప్